Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. సూర్యప్రతాప్ ముందు దీపక్ అండ్ విజయాంబిక బండారాన్ని మందారం బయట పెట్టేస్తుంది కదా. విజయాంబిక దీపక్ కవర్ చేసుకోవడానికి, తమ్ముడు ఇదంతా ఈ రాజు రూపల ప్లానే తమ్ముడు, వీళ్ళు మందారానికి ఏదో బాగా ఎక్కించి తీసుకుని వచ్చారు, వీళ్ళు అబద్ధాలు చెప్తున్నారని చెప్పి కవర్ చేసుకోవడానికి దబాయిస్తూ ఉంటుందన్నమాట విజయాంబిక. అక్క నువ్వాగక్క, మందారం ఏం జరిగిందో చెప్పు మందారం అని అంటారు సూర్యప్రతాప్. అయ్యా, ఆ రోజు వీళ్ళు ఎలా అయినా మిమ్మల్ని చంపేయాలని అందరూ కలిసి ప్లాన్ చేసుకున్నారు. ఆ ప్లాన్ని నేను వీడియో తీశాను పెద్దయ్యా. ఆ వీడియోని మీకు చూపించాలని, ఇంకా కొన్ని విషయాల్ని బయట పెట్టాలని నేను మీ దగ్గరికి రాబోతుంటే అప్పుడు వీళ్ళిద్దరూ నన్ను ఆపి చంపడానికి ప్రయత్నించారు పెద్దయ్యా అని అంటుంది మందారం. ఒక్కసారిగా ఇంకా షాక్ అయిపోతాడనమాట సూర్యప్రతాప్. ఇంకా సూర్యప్రతాప్ అయితే అలా చూస్తూ ఉండిపోతారు. మావయ్య అని అనేలోపు నోరు ముయిరా మూర్ఖుడా అని చెప్పి ఇంకా దీపక్ చెంప పగలగొడతారనమాట సూర్యప్రతాప్. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది విజయాంబిక. తమ్ముడు తమ్ముడు నేను చెప్పేది ఒకసారి వినరా, ఇదంతా అబద్ధం రా అని అంటుంది. అక్క వద్దక్క, ఇంకేం మాట్లాడద్దు. ఏ అక్క, నేను నీకేం అన్యాయం చేశాను, ఏం ద్రోహం చేశానక్క? నన్ను చంపాలని ఎందుకు మీరు అనుకున్నారక్క, ఎందుకు అనుకున్నారు అని గట్టిగా అడుగుతాడు సూర్యప్రతాప్. తమ్ముడు అది కాదు తమ్ముడు అని ఇంకా అలా చెప్పేలోపు ఇంకా వెంటనే సూర్యప్రతాప్, లేదు మీరు ఏం చెప్పినా నేను వినను, నేను ఎలా అయినా ఎలా అయినా మిమ్మల్ని ఇంటి నుండి బయటికి గెంటేస్తాను అని చెప్పి ఇంకా అలా ఇంటి నుండి గెంటేస్తాడనమాట. ఇద్దరిని గెంటేయాలని డిసైడ్ అయిపోతారు సూర్యప్రతాప్. ఇంకప్పుడే కరెక్ట్గా విజయాంబిక దీపక్ ఇద్దరు సూర్యప్రతాప్ కాళ్ళపై పడతారు. వద్దు వద్దు మావయ్య, మీరు మమ్మల్ని గెంటేయద్దు మావయ్య, మేము మేము అనాథలం అయిపోతాం మావయ్య అని చెప్పి ఇద్దరు ఇంకా అలా కాళ్ళ మీద పడతారు దీపక్ అండ్ విజయాంబిక. ఏయ్ ఏంటి ఏంట్రా కాళ్ళ మీద పడుతున్నారు? చూడు మీరిద్దరూ ఎంత పాపాలు చేశారు, మీరు ఇంట్లో ఉండడానికి వీల్లేదో అని చెప్పి ఇంకా గట్టిగా గెంటేస్తాడనమాట ఇద్దరిని మెడ పట్టుకొని. అలా ఇంకా సూర్య సూర్యప్రతాప్ ఇద్దరు అలా బయటికి వెళ్ళిపోతారు. రాజు రూప ఇదంతా చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. వెంటనే ఇంకా బయటికి గెంటేసేసరికి సూర్యప్రతాప్ అని గట్టిగా అరుస్తుంది విజయాంబిక. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు సూర్యప్రతాప్. చూడు సూర్యప్రతాప్, నువ్వు నేను ఎంత బ్రతిమలాడినా నన్ను ఈ ఇంటి నుండి గెంటేస్తున్నావు. ఇప్పుడు చెప్తున్నాను, ఈ విజయాంబికగా చెప్తున్నాను, నువ్వు ఎలా సంతోషంగా ఉంటావో, నువ్వు ఎలా ప్రాణాలతో ఉంటావో నేను చూస్తాను చూస్తాను అని చెప్పి ఇంకా అలా అక్కడి నుండి దీపక్ని తీసుకొని వెళ్ళిపోతుంది విజయాంబిక. దీపక్ అయితే ఇంకా అలా కోపంగా వాళ్ళిద్దరి వైపు చూస్తూ ఉంటాడనమాట. ఇంకా చూస్తూ అలా అక్కడి నుండి వెళ్ళిపోతారు దీపక్ అండ్ విజయాంబిక. సూర్యప్రతాప్ ఒక్కసారిగా ఇంకా సోఫాలో కూ కూలబడిపోతారు. రూప సూర్యప్రతాప్ దగ్గరికి వెళ్తుంది. నాన్న అని అంటుంది. లేదు, తప్పు చేశాను, చాలా పెద్ద నేరం చేశాను. ఇన్నాళ్ళు నా వాళ్ళు పరాయి వాళ్ళని నా వాళ్ళు అనుకున్నాను, కానీ ఇలా జరుగుతుందని నేను అస్సలు అస్సలు ఊహించనే లేదు. నా అక్క ఇంతలా నన్ను మోసం చేస్తుందని నేను కల్లో కూడా ఊహించలేదు అని చెప్పి ఇంకా అలా బాధపడుతూ ఉంటారు. నాన్న, ఇప్పటికైనా మీరు మంచివాళ్ళు ఎవరో చెడ్డవాళ్ళు ఎవరో తెలుసుకుంటున్నారు. నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది నాన్న అని అంటుంది రూపా. సూర్యప్రతాప్ రూప వైపు చాలా ప్రేమగా చూస్తూ ఉంటారు. అమ్మ రూప, నేను నేను ఎంతో బాధ పెట్టాను. నువ్వు ఎందుకో ఎందుకో నాకు ఎప్పుడు దూరంగానే ఉన్నావు. ఆ విజయాంబిక నిన్ను నన్ను దూరం చేయాలనుకుంది, కానీ ఇప్పుడు చెప్తున్నానమ్మా, నువ్వు ఎప్పటికీ నాకు దూరం అవ్వలేవు, నువ్వు నాకు దగ్గరగానే ఉంటావని చెప్పి పాపం అలా ఇంకా హక్ చేసుకుంటారనమాట సూర్యప్రతాప్ రూపని. రూప పాపం చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇదంతా చూస్తూ రాజు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా రాజు రూప బయటికి వచ్చి మాట్లాడుకుంటూ ఉంటారు. రాజు రూపతో, రాజు ఇప్పుడు మన ఇంట్లో అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోయినట్టే రాజు, రాఘవ ఒక్కడిని వెతికితే సరిపోతుంది అని అంటుంది రూప. అవునమ్మాయి గారు, ఎలా అయినా ఆ రాఘవని ఇక్కడికి తీసుకువచ్చి నేను చెప్పిస్తాను, బయట పెట్టిస్తాను. విరూపాక్షమ్మ గారు పెద్దయ్య కలిసి ఉండడమే ఈ ఇంట్లో అందరికీ కోరుకునేది అని చెప్పి ఇంకా అలా తన్నైతే ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ఇంకా మందారం రాజు రూప దగ్గరికి వస్తుంది. రాజన్న, మీరిద్దరూ నా వల్లే విడిపోయారని ఇప్పుడే చిన్నమ్మగారు చెప్పారు. నిజంగా నా వల్ల నువ్వు అమ్మాయి గారిని దూరం చేసుకున్నావా అని అడుగుతుంది. ఇప్పుడు అవన్నీ ఎందుకమ్మా, ఇప్పుడు మేము సంతోషంగా ఉన్నాం, నువ్వు సంతోషంగా ఉన్నావు కదా, అది చాలు, అది చాలు మాకు అని ఇంకా అలా హ్యాపీగా చూస్తూ ఉంటారు. అన్నా ఇంతకీ రాఘవ ఎక్కడున్నాడో తెలిసిందా అని అడుగుతుంది రూపా. లేదమ్మా, రాఘవని వెతకడానికి వెళ్తున్నాం, రాఘవ జీవన్ దగ్గర ఉండే అవకాశం ఉంది అని అంటారు. అన్నా ఆ జీవన్ ప్లేస్ ఎక్కడుంటుందో నాకు తెలుసు, నాకు తెలిసి ఇప్పటికీ వాడు అదే సీక్రెట్ ప్లేస్లో ఉండి ఉంటాడు, నువ్వు మీరు ఒకసారి అడ్రస్కి వెళ్ళి వెతకండి అని చెప్పి ఇంకా కొన్ని గుర్తులైతే చెప్తుందనమాట మందారం. రాజు ఒకసారి మందారం చెప్పిన ప్లేస్కి కూడా వెళ్ళి వెతుకుదాం, ఒకవేళ వాడు అక్కడే ఉండే అవకాశం ఉంది అని చెప్పి ఇంకా రూపా అండ్ రాజు ఇద్దరు జీవన్ని వెతకడానికి బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా విరూపాక్షి అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. అమ్మమ్మ అని పిలుస్తూ వస్తాడనమాట బంటి. ఏంటన్న బంటి అని అంటుంది రూప. రూప గురించి ఇంకా తనైతే విరూపాక్షి, అమ్మమ్మ నాన్న అమ్మ ఇద్దరు కలిసి నన్ను తాతయ్యకి ఎప్పుడు పరిచయం చేస్తారు అని అడుగుతారు. పాపం విరూపాక్షి ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. అప్పుడే అప్పలనాయుడు బంటి దగ్గరికి వచ్చి, రేయ్ మీరు వాళ్ళ మీరు ముగ్గురు కలిసి ఆ ఇంట్లో ఉండే రోజు తప్పకుండా ఒకటి వస్తుంది, నువ్వేమీ బాధపడద్దు, మీ నాన్న మీ అమ్మ అమ్మాయి గారు ఇద్దరు కలిసి ఖచ్చితంగా అన్ని విషయాల్ని మనకి చేసేస్తారు, వాళ్ళిద్దరూ నిన్ను తీసుకువెళ్ళి మీ తాతయ్య గారికి పరిచయం చేస్తారు, నువ్వేమీ బాధపడద్దురా అయ్యా అని చెప్పి ఇంకా అప్పలనాయుడు అయితే మాట్లాడుతూ ఉంటారనమాట. అలా బంటితో బంటి ఇంకా రాజు రూప ఇద్దరు అప్పుడే అప్పలనాయుడు ఇంటికి రీచ్ అవుతారు. రాజు రూపం చూసి బంటి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అమ్మా అని చెప్పి ఇంక వెంటనే వెళ్ళి హక్ చేసుకుంటాడనమాట బంటి. నాన్న బంటి ఎలా ఉన్నావు నాన్న అని చెప్పి ఇంక పాపం రూప కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. నీ గురించే ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం అమ్మాయి గారు అని అప్పలనాయుడు అంటారు. అమ్మా మావయ్య మీకు ఒక ముఖ్యమైన విషయం గుడ్ న్యూస్ చెప్పాలి. రాజు నేను కలిసి మందారాన్ని హాస్పిటల్కి తీసుకువెళ్ళాం కదా, మందారానికి గతం గుర్తుకొచ్చింది, దీపక్ బండారాన్ని బయట పెట్టేసింది. ఇంకా ఆ దీపక్ విజయాంబికని సూర్యప్రతాప్ నాన్నగారు బయటికి గెంటేశారు అని చెప్తుంది రూప. ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ. రూప విరూపాక్షితో, అమ్మ నువ్వేమీ కంగారు పడద్దు, ఎలా అయినా ఖచ్చితంగా రాఘవని విడిపించి తీసుకువచ్చి నిన్ను నాన్నని కలుపుతామని చెప్పి ఇంకా ధైర్యం చే పక్క నుండి బయలుదేరుతారు రాజు అండ్ రూప. ఇది ఇలా ఉండగా జీవన్కి విజయాంబిక అండ్ దీపక్ కాల్ చేస్తారు. హలో జీవన్, మా బండారం అంతా బయటపడిపోయింది, అన్ని విషయాలు తెలిసిపోయాయి, ఇప్పుడు ఏం చెయ్యాలో మాకు అర్థం కావట్లేదు అని దీపక్ అంటాడు. ఇంకా జీవన్, ఛ ఇంత ఈజీగా తెలిసిపోతుందని నేను అస్సలు అనుకోలేదు దీపక్, కానీ ఒకటి మీరేదైనా సీక్రెట్ ప్లేస్లో ఉంచండి, ఉండండి, ఆ సూర్యప్రతాప్ని డైరెక్ట్గా పైకి పంపించే మార్గం అనేది మనం వెతుకుదాం. వెతికి నేను నీకు ఖచ్చితంగా చెప్తాను, నువ్వు మాత్రం కంగారు పడొద్దు. ఎలా అయినా ప్లాన్ చేసి ఆ సూర్యప్రతాప్ని పైకి పంపించేద్దామని చెప్పి ఇంక ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు జీవన్. సరే జీవన్, టైం చూసుకొని కలుద్దామని ఇంకా కాల్ కట్ చేస్తాడు దీపక్. ఒరే దీపక్, నడిచి నడిచి ఆయాసం వస్తుంది, ఆకలేస్తుంది, నీ దగ్గర డబ్బులున్నాయా అని అడుగుతుంది విజయాంబిక. నా దగ్గర డబ్బులు ఎక్కడివి మమ్మీ, ఆ మౌనిక మనతో పాటు బయటికి వస్తుందనుకుంటే తను ఆ ఇంట్లోనే హ్యాపీగా సెటిల్ అయిపోయింది. ఈ పూటకి ఈ మెడలో చైన్ ఉంది కదా, ఇది అమ్మేద్దాంలే మమ్మీ అని ఇంకా అలా ఇద్దరు ఒక హోటల్కి అయితే వెళ్తారు. ఇది ఇలా ఉండగా జీవన్కి మందారం చెప్పిన ప్లేస్కే బయలుదేరుతారు రాజు అండ్ రూప. ఇక్కడ అడవిలా ఉంది కదా రాజు అని అంటుంది రూప. అవునమ్మాయి గారు, ఇదే వాడి సీక్రెట్ ప్లేస్ అయి ఉంటుంది, ఇప్పుడే వెంటనే వెళ్దాం రండి అని చెప్పి ఇంకా మొత్తం వెతుకుతూ ఉంటారనమాట రాజు రూప. కరెక్ట్గా అదే టైంకి జీవన్ అయితే ఇంకా రాఘవతో మాట్లాడుతూ ఉంటే అది రూప చూస్తుంది. రూప ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. జీవన్కి చూస్తూ ఇంకా రాజుకి వచ్చి చెప్తుంది, రాజు రాజు జీవన్ అదిగో అక్కడ ఉన్నాడు రాజు అని చెప్తుంది. రండి అమ్మాయి గారు అని వెళ్తూ ఉంటాడనమాట రాజు. రాజు ఒక్క నిమిషం, అక్కడ చూడ్డానికి చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఒకవేళ రౌడీలందరినీ నువ్వు కొట్టలేకపోయినా, లేకపోతే ఆ జీవన్ మళ్ళీ ఆ రాఘవన్ తీసుకొని వెళ్ళిపోయినా మనం ఏమీ చేయలేం రాజు. అందుకే అందుకే మనం తెలివిగా నటించాలి అని అంటుంది రూప. ఎలా అమ్మాయి గారు అని అడుగుతాడు రాజు. రూప రాజుకి ఒక ప్లాన్ చెప్తుంది. సూపర్ అమ్మాయి గారు, ఇప్పుడే ప్లాన్ చేద్దామని ఇద్దరు ఇంకా ఒక దారిలో ఒకరు వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా జీవన్కి ఫోన్ కాల్ వస్తుంది. అవునా, ఇప్పుడే వస్తున్నాను. రేయ్, నాకు చిన్న పనుంది, బయటికి వెళ్తున్నాను, మీరు వీణ్ణి జాగ్రత్తగా చూసుకోండి, తేడా వచ్చిందో అని చెప్తారు. అలాగే సార్ అని అంటారా రౌడీలు. ఇంకా జీవన్ బయటికి వెళ్ళిపోతాడు. అది చూసుకొని రూప దొంగతనంగా ఒక రౌడీ వెనక్కి వెళ్తుంది. రౌడీకి ఇంకా గాజులు ఇలా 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 సౌండ్ చేస్తూ ఉంటుంది. వెనక్కి తిరిగి చూసేసరికి ఎవరు ఉండరు. ఇంకా అలా మళ్ళీ మళ్ళీ సౌండ్ వచ్చేసరికి అలా బయటికి వస్తాడనమాట రౌడీ. నువ్వు ఇక్కడే ఉంటావా అని అడుగుతుంది రూప. ఏయ్ నువ్వెవరు అననేలోపు వెనకాల నుంచి రాజు వచ్చి వాణ్ణి ఒక్కటి కొడతాడు. ఇంకా రౌడీ కింద పడిపోతాడు. అలా ఒక్కొక్కరిగా ఒక్కొక్కరిగా అందరినీ ఇంకా రాజు అయితే ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఇంకా కొట్టి కొట్టి లైక్ అందరినీ కొట్టి పడేస్తాడనమాట రాజు. అలా ఇంకా రాఘవని తాళ్ళు విప్పుతుంది రూప. ఇంకా రాఘవ అలా బయటికి వచ్చి బాబుగారు అని చెప్పి రాజు కాళ్ళపై పడతాడు. రాఘవ, ఇప్పుడు నువ్వు నిజం చెప్పాల్సింది మాకు కాదు పెద్దయ్యకి, రా బయలుదేరదామని చెప్పి ఇంకా అలా బయలుదేరతారనమాట రాజు రూప రాఘవని తీసుకొని.
ఇది ఇలా ఉండగా సూర్యప్రతాప్కి అర్జెంటుగా ఫోన్ కాల్ రావడంతో ఇంకా సూర్యప్రతాప్ అయితే బయలుదేరుతారు. అప్పుడే కరెక్ట్గా ఇంకా అలా వెళ్తూ ఉంటే సుమతి హారతి తీసుకొచ్చేలోపు హారతి ఆరిపోతుంది. ఇంకా అయ్యో బావగారు అశుభంగా ఉంది, మీరు బయటికి బయలుదేరొద్దు అని చెప్తుంది సుమతి. లేదమ్మా, అర్జెంటుగా కార్యాలయంలో మీటింగ్ ఉంది, నేను వెళ్ళాలి అని చెప్పి ఇంకా బయలుదేరుతారనమాట సూర్యప్రతాప్. అదే టైంకి జీవన్ దీపక్కి కాల్ చేస్తాడు. హలో దీపక్, మన ముగ్గురి కల నెరవేరబోతుంది. నేను కరెక్ట్గా ఒక ప్లేస్లో బాంబ్ సెట్ చేశాను, కరెక్ట్గా అదే రూట్లో సూర్యప్రతాప్ వస్తున్నాడు, ఇప్పుడు ఆయన పైకి పోవడం ఖాయం అని అంటాడు జీవన్. చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు దీపక్ అండ్ విజయాంబిక. ఇంకా కరెక్ట్గా అదే టైంకి రాఘవన్ తీసుకొని రాజు రూప ఇద్దరు ఇంటికి రీచ్ అవుతారు. పెద్దయ్యా పెద్దయ్యా అని పిలుస్తూ ఉంటాడు రాజు. సుమతి చంద్ర ఇద్దరు ఇంకా కిందకి వస్తారు. ఏమైంది రాజు అని అడుగుతారు చంద్ర. చిన్నయ్య పెద్దయ్య గారు ఎక్కడా అని అడుగుతాడు రాజు. కార్యాలయం నుండి ఫోన్ వస్తే ఇప్పుడే అర్జెంటుగా బయటకు వెళ్ళారు రాజు అని చెప్తారు సుమతి. మేం పెద్దయ్య గారిని వెంటనే కలవాలి, ఎటువైపుగా వెళ్తున్నారని చెప్పి ఇంకా రాజు రూప రాఘవ ముగ్గురు అయితే బయలుదేరుతారనమాట. అలా ఇంకా కరెక్ట్గా కార్యాలయంలో వైపు వెళ్తూ కరెక్ట్గా బాంబు సెట్ చేసే కరెక్ట్గా అక్కడికి వెళ్తున్నాడు అనేలోపు ఇంకా రాజు రూప వచ్చి సూర్యప్రతాప్ కార్ని అడ్డుకుంటారు. కరెక్ట్గా ముందు వెహికల్ భట్ అని చెప్పి బాంబు పేలుతుంది. ఒక్కసారిగా ఇంకా సూర్యప్రతాప్ అయితే షాక్ అయిపోతారు. రాజు రూప కూడా అలా ఇంకా షాక్లో అయితే ఉండిపోతారు. ఇంకా వెంటనే అలా రాజు రూప దగ్గరికి వస్తారనమాట సూర్యప్రతాప్. ఏమైంది అసలు, ఇది మీకెలా తెలుసు అని అడుగుతారు. నాన్న నీకేం కాలేదు కదా, నువ్వు బాగానే ఉన్నావు కదా అని చెప్పి పాపం ఇంక అడుగుతుందనమాట. అలా రూపా నన్ను మీరు కాపాడారు, అసలు ఇక్కడ ఏం జరుగుతోంది అని అడుగుతారనమాట సూర్యప్రతాప్. పెద్దయ్యా మీకు ఒక నిజం చెప్పడానికి మిమ్మల్ని ఇక్కడికి పిలిచాం, కానీ ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు పెద్దయ్యా. పెద్దయ్యా ఇదిగో రాఘవ, మీ ముందుకి రాఘవని తీసుకొచ్చాను. మీ కళ్ళ ముందు ఉన్న అన్నీ అన్నీ ఒక్కొక్క నిజాలని చూపిస్తున్నాం, అన్ని అబద్ధాలని తొలగిస్తున్నామని ఇంకా రాఘవని తీసుకొచ్చేసరికి రాఘవ సూర్యప్రతాప్ కాళ్ళపై పడతాడు. ఒక్కసారిగా రాఘవని చూసి షాక్ అయిపోతారనమాట సూర్యప్రతాప్. రేయ్ నువ్వేంటి ఇక్కడ అని అడుగుతారు. పెద్దయ్యా ఆ రోజు నేను క్షమించరాని తప్పు చేశాను పెద్దయ్యా, క్షమించరాని తప్పు చేశాను. నేను చేసిన పాపం ఇప్పుడైనా కడుక్కోవాలి. విరూపాక్షమ్మ గారు చాలా మంచివారు, అలాంటి దేవతపై నేను నింద వేశాను పెద్దయ్యా. నిజం చెప్పాలంటే ఆ రోజు నాకు డబ్బులు ఇచ్చి విజయాంబిక గారే అలా చేయమని చెప్పారు పెద్దయ్యా, అలా డబ్బులు ఇస్తామని చెప్పారు. కానీ వాళ్ళు ఎంత పాపం చేశారో తర్వాత తర్వాత నాకు అర్థమైంది పెద్దయ్యా, అందుకే ఆ విషయాన్ని ఎప్పుడైనా ఒప్పుకోవడానికి వచ్చాను అని ఇంకా చెప్తాడనమాట తనైతే రాఘవ చెప్పిన నిజం విని ఒక్కసారిగా విరూపాక్షిని అపార్థం చేసుకున్నందుకు షాక్ అయిపోతారు సూర్యప్రతాప్. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.